Sir Deputy
Okay.
We are colleagues.
Sir Bhatti గారికి తెలుసా అసలు?
మిత్రులము ఏదైతుందో కలిసి మాట్లాడుకోవడం సహజం. అది మిత్రులు కలిసి మాట్లాడుకోవడం సహజం. అది
ఇప్పుడు కాదు సార్, భట్టి గారికి తెలుసా జాయినింగ్ గురించి? మొన్న జాయినింగ్ గురించి భట్టి గారికైనా తెలుసా? కనీసం మీకు చెప్పలేదు, భట్టి గారికైనా తెలుసా?
తెలియదు, నాకు తెలియదు. అది నేను అసెంబ్లీకి వస్తున్నా బ్రదర్, నేను అసెంబ్లీకి వస్తున్నా బ్రదర్.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఓకే. సార్ సార్ ఇదంతా మీ జిల్లా మంత్రి నడిపించండి అని చెప్పేసి మీ కార్యకర్తలు,
తెలియదు, నాకు తెలియదు అంటున్నా నేను. తెలియని ఎట్లా చెప్పాలి?
అంటే మీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు.
నాకు తెలియని నేను ఏం చెప్పాలి అంటున్నా. నేను శాసన ఇప్పుడు అసెంబ్లీకి వస్తున్నా, నేను సిఎల్పికి వస్తున్నా. ఇలా చైర్మన్ గారికి ఫోన్ చేశా, ఆయన అందుబాటులో లేను, ఇక్కడ నల్గొండ ఇక్కడ పోతున్నా అని చెప్పినారు. Again I talk with him. ఆయన ఎప్పుడు అందుబాటులోకి వస్తున్నా తెలుసుకుంటా, తెలుసుకొని I apprise.
Sir ముఖ్యమంత్రి గారు మనం మాట్లాడే ప్రయత్నం చేశారా మీరు?
నేను అసెంబ్లీకి వస్తున్నా.
కాంగ్రెస్ పార్టీలో చట్టసభలో ఉన్నటువంటి నాయకులు అతి ముఖ్యమైన సీనియర్ నాయకులు వారు. మాకు వారు కొంత మనస్తాపం చెందారనే విషయం తెలిసింది కాబట్టే కాంగ్రెస్ పార్టీ మొత్తం మేమంతా కదిలి వచ్చాము ఇక్కడికి. వారి ఆలోచనల్ని, వారి మనస్తాపానికి కారణమైనటువంటి విషయాల్ని తప్పనిసరిగా పార్టీ నాయకత్వ దృష్టికి తీసుకొని వెళ్తాం. పార్టీ నాయకత్వం కూడా వారితో నిరంతరం మాట్లాడుతుంది, ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా వారు మాకున్నటువంటి సీనియర్ నాయకులుగా మాకు కూడా మార్గదర్శకం చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని నడిపించడానికి వారికి ఉన్నటువంటి ఆ సీనియారిటీ కానీ వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటారు.
సార్, ఇప్పుడు ఇట్లాంటి నిర్ణయమే మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీనియర్లకు కూడా ఎదురవుతుందని అనుకోవచ్చా? లేకపోతే
ఎక్కడ ఏ సీనియర్ నాయకుడిని కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోవటానికి సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే అటువంటి నాయకులందరూ కష్టపడి పోగేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పాలన చేస్తూ ఉంది. కాబట్టి ఏ నాయకుల్ని కూడా మనస్తాపం గురి అయితే మేమందరం బాధపడతాం.
ఇప్పుడు కాదు
సుస్థిరమైన ప్రభుత్వం
సార్, జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ఆయనకు తెలియకుండా జాయిన్ చేసుకున్నారు అంటున్నారు. ఇప్పుడు మీ స్థాయి లాంటి వాళ్ళకి సమాచారం ఉందా?
జరిగిన పరిణామాలన్నీ మీకు తెలిసినాయే. నేను ప్రత్యేకంగా మళ్ళీ వాటి లోతుల్లోకి పోవాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా పార్టీ నాయకత్వం వారిని సంపూర్ణంగా వారి స్థాయికి తగ్గట్టుగా, వారి సీనియారిటీ తగ్గట్టుగా, వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఉండే స్థాయిలోనే వారి నిర్ణయాలు ఉంటాయి. వారిని అట్లాగే గౌరవించుకుంటారు.
సోనియా గారు జాయిన్ అయిపోయినట్టు మీకు సమాచారం ఉందా?
గతంలో BRS party sir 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 Jeevan Reddy గారు, sir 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 sir.
వర్ధిల్లాలి జీవనన్న ఆచారం, జీవనన్న ఆచారం.
త్రిపాలన
అసెంబ్లీకి వస్తున్నా, నేను అసెంబ్లీకి వస్తున్నా,
చర్చలు ఏమైనా ఫ్రూట్ఫుల్ గా కంక్లూడ్ అయినాయా సార్?
నేను అసెంబ్లీ చర్చలు, నేను అసెంబ్లీకి వస్తున్నా,
సార్ అసెంబ్లీ అంటే చైర్మన్ గారు కలుస్తారా, ఎవరు కలుస్తారా అసెంబ్లీకి?
చైర్మన్ గారు కలవడానికి వస్తున్నా.
అంటే రాజీనామా చేయబోతున్నారా?
సరే వస్తున్నా అన్న నేను.
Okay
There you can have talk. Still I'm council member, there I will talk.
Okay
నాకు అక్కడ ప్రివిలేజ్ ఉన్నది మాట్లాడటానికి, ఆడ మాట్లాడిన ప్రివిలేజ్ ఉంది, అక్కడ మాట్లాడతాను.
ఎస్.
సార్, మీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ మీరు కాంగ్రెస్ లోనే ఉండాలి, ఎమ్మెల్సీకి రాజీనామా చేయొద్దు అని
నేను కాంగ్రెస్లో ఉంటే పోతాను ఎవరు అనుకుంటున్నాను?
చెప్తా ఉన్నారు కదా, వాళ్ళకి
కాంగ్రెస్లో పోవాలని ఎవరు కోరుకుంటున్నారు? నేను కాంగ్రెస్లో ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు జీవన్ రెడ్డికి మద్దతు పెరుగుతా ఉంది
నేను కూడా కాంగ్రెస్లో ఉండాలని కోరుకుంటున్నా.
రాజీనామా చేయొద్దని కూడా me
నో, I'm sorry, నేను కాంగ్రెస్లో ఉండాలనే కోరుకుంటున్నా, పోవాలని కోరుకుంటున్నాను.
సార్, మీ కార్యకర్తలు రాజీనామా సార్, జీవన్ రెడ్డికి మద్దతు పెరుగుతా ఉంది, ఎమ్మెల్యేల మద్దతు పెరుగుతా ఉంది.
నేను కాంగ్రెస్లోనే ఉండాలని కోరుకుంటున్నా, కాంగ్రెస్ నుండి పోవాలని కోరుకోవటం లేదు.
ఓకే సార్, మీకు మిగతా పార్టీల మద్దతు, ఎమ్మెల్యేల మద్దతు పెరుగుతుంది మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు.
కాంగ్రెస్లోనే ఉండాలని కోరుకుంటున్నాను, ఎవరి మద్దతు కొరకో కాదు, ఎవరి మద్దతు కాదు.
ఓకే,
నాకు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. జరిగిన ఒక పరిణామాలు నాకు ఏదైతుందో కొంత మనస్తాపానికి గురైన నేను ఈ పరిస్థితిలో నా గౌరవం ఏదైతుందో నా ప్రధానంగా భావించిన కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే నేను శాసనమండలి సభ్యత్వాన్ని రాజీనామా చేయాలని భావించి నేను చైర్మన్ గారి టైం అడిగి నేను ఇవాళ అందుబాటులో లేనట్టున్నారు. వారి సమయం పొందిన తర్వాత ఏదైతుందో I apprise you.
CM మాట్లాడారా మీతో?
Thank you.
Okay, ఇది మొత్తానికి అయితే రాజీనామా అందించడానికి కావాల్సినటువంటి చైర్మన్ అందుబాటులో
డెసిషన్ ఎక్కడ తీసుకుంటారు?
పరిస్థితిలో వదిలే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ లోనే 40 సంవత్సరాలుగా
పోయిందా విజయ్?
Sir sir white shirt sir.
జీవన్ రెడ్డి చెప్తా ఉన్నారు. దాంతోపాటు పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా కేసీ వేణుగోపాల్ కాసేపటి క్రితం జీవన్ రెడ్డితో మాట్లాడినట్టు తెలుస్తా ఉంది. ఆయన అనుభవాన్ని కాంగ్రెస్ పార్టీకి
మీరు ఊహించుకోండి అంటున్నారు కదా, అంటే ఇక్కడ డిస్కషన్ చేయలే కదా.
డిస్కషన్ అనేది కాదన్న, వారు have come to express their concern over me.
Okay,
నాకు ఏదైతుందో జరిగినట్టు ఒక నా మనస్తాపం, నా యొక్క బాధ ఏదైతుందో వాళ్ళు పెంచడానికి వచ్చిండ్రు.
అంటే మీకు మద్దతు తెలపడానికి వచ్చినారా వీళ్ళు?
నో, మద్దతు ఉంది, దీనిలో అదేముంది?
అంటే మీ
అరే కొలీగ్స్ మేము we are కొలీగ్సే,
డిప్యూటీ కన్నా తెలుసా సార్?
okay.
Sir deputy sir Bhatti గారికి తెలుసా అసలు?
we are కొలీగ్సే, మిత్రులము. మిత్రులం ఏదైతుందో కలిసి మాట్లాడుకోవడం సహజం, అది మిత్రులను కలిసి మాట్లాడుకోవడం సహజం అది.
ఇప్పుడు కాదు సార్, బట్టి గారికి తెలుసా జాయినింగ్ గురించి?
సార్ సార్ ఇదంతా మీ
మొన్న జాయినింగ్ గురించి బట్టి గారికైనా తెలుసా? కనీసం మీకు చెప్పలేదు, బట్టి గారికైనా తెలుసా?
తెలియదు, నాకు తెలియదు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్ సార్
నేను అసెంబ్లీకి వస్తున్నా బ్రదర్, నేను అసెంబ్లీకి వస్తున్నా బ్రదర్.
ఓకే.
సార్ సార్ ఇదంతా మీ జిల్లా మంత్రి నడిపించండి అని చెప్పేసి మీ కార్యకర్తలు,
తెలియదు నాకు, తెలియదు అంటున్నా నేను. తెలియని ఎట్లా చెప్పాలి?
అంటే మీ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు.
నాకు తెలియని నేను ఏం చెప్పాలి అంటున్నా. నేను శాసన ఇప్పుడు అసెంబ్లీకి వస్తున్నా, నేను సిఎల్పికి వస్తున్నా. ఇలా చైర్మన్ గారికి ఫోన్ చేశా, ఆయన అందుబాటులో లేను, ఇక్కడ నల్గొండ ఇక్కడ పోతున్నా అని చెప్పినారు. Again I talk with him. ఆయన ఎప్పుడు అందుబాటులోకి వస్తున్నారో తెలుసుకుంటా, తెలుసుకొని I apprise.
Sir, ముఖ్యమంత్రి గారు మనం మాట్లాడే ప్రయత్నం చేశారా మీరు?
నేను అసెంబ్లీకి వస్తున్నా.
కాంగ్రెస్ పార్టీలో చట్టసభలో ఉన్నటువంటి నాయకులు అతి ముఖ్యమైన సీనియర్ నాయకులు వారు. మాకు వారు కొంత మనస్తాపం చెందారనే విషయం తెలిసింది కాబట్టే కాంగ్రెస్ పార్టీ మొత్తం మేమంతా కదిలి వచ్చాము ఇక్కడికి. వారి ఆలోచనల్ని, వారి మనస్తాపానికి కారణమైనటువంటి విషయాల్ని తప్పనిసరిగా పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకొని వెళ్తాం. పార్టీ నాయకత్వం కూడా వారితో నిరంతరం మాట్లాడటానికి మాట్లాడుతుంది, ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా వారు మాకున్నటువంటి సీనియర్ నాయకులుగా మాకు కూడా మార్గదర్శకం చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని నడిపించడానికి వారికి ఉన్నటువంటి ఆ సీనియారిటీ కానీ వారి ఆలోచనల్ని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు ఇట్లాంటి నిర్ణయమే మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సీనియర్లకు కూడా ఎదురవుతుందని అనుకోవచ్చా? లేకపోతే
ఎక్కడ ఏ సీనియర్ నాయకుడిని కూడా కాంగ్రెస్ పార్టీ కోల్పోవటానికి సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థాయిలో ఉంది కాబట్టి ఏ నాయకుల్ని కూడా మనస్తాపం గురి అయితే మేమందరం బాధపడతాం.
ఇప్పుడు కాదు సార్,
సుస్థిరమైన ప్రభుత్వం
సార్ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, ఆయనకు తెలియకుండా జాయిన్ చేసుకున్నారు అంటున్నారు. ఇప్పుడు మీలాంటి స్థాయి, మీ స్థాయి లాంటి వాళ్ళకి సమాచారం ఉందా?
జరిగిన పరిణామాలన్నీ మీకు తెలిసినాయే. నేను ప్రత్యేకంగా మళ్ళీ వాటి లోతుల్లో పోవాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా పార్టీ నాయకత్వం వారిని సంపూర్ణంగా వారి స్థాయికి తగ్గట్టుగా, వారి సీనియారిటీ తగ్గట్టుగా, వారి గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఉండే స్థాయిలోనే వారిని నిర్ణయాలు ఉంటాయి. వారిని అట్లాగే గౌరవించుకుంటాం.
సంజయ్ గారు జాయిన్ అయినప్పుడు మీకు సమాచారం ఉందా?
గతంలో BRS party sir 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 Jeevan Reddy గారు, sir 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 sir.
One minute.